హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాల్టి వీడియోలో potato fry చేస్తున్నాను. potato fry అంటే చాలా మందికి ఇష్టం కదా. అలానే రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా కొత్తగా చేస్తున్నాను. ఈ పద్ధతిలో చేశారంటే మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటో చూద్దాము. Aloo తీసుకొని చక్కగా వీటిపైన ఉన్న స్కిన్ అంతా తీసేయాలి. తోలు మందంగా ఉన్న Aloo అయితే స్వీట్ అనేది ఉండకుండా ఉంటాయి, మంచిగా ఫ్రైకి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ స్కిన్ అంతా తీసేసి ఒకసారి కడుక్కున్న తర్వాత ముక్కలన్నీ ఈక్వల్గా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. మనకి ఫ్రై చేసుకున్నప్పుడు అన్ని ముక్కలు కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఈ ముక్కలన్నీ కూడా ఇలాగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వాటర్ తీసుకొని ఈ ముక్కలన్నీ కూడా ఆ వాటర్లో వేసుకుంటే దీనిపైన మనకి పొటాటోలో పిండి పదార్థం ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోతుంది. అతుక్కోకుండా ఈ potato అనేది మన ఇట్లా జిగురు జిగురుగా ముద్దలాగా అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. పెట్టుకుని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పావు చెంచా ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం పొటాటోస్ అన్నీ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఇలా ఫ్రై చేసుకుంటే చక్కగా అతుక్కోకుండా ముక్కకు ఏ ముక్కకు ఆ ముక్క విడివిడిగా వస్తాయి. ఇలా 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్, ఒక 4 పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి, నంచుకోవడానికి బాగుంటాయి. అలానే ఒక పావు చెంచా పసుపు, ఒక అర చెంచా కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ తగ్గించుకొని మూత పెట్టుకోవాలి. ముందే మూత పెడితే మొత్తం ముద్ద అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి మసాలా పొడి రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని పావు చెంచా జీలకర్ర, ఒక పావు చెంచా మిరియాలు, ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 2 స్పూన్లు senagapindi, అలానే ఒక 2 స్పూన్లు వరకు పల్లీలు వేసుకొని మంచిగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ కూడా పచ్చివే వేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మన potato ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దాం. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలిపేసి చూస్తే మనకి ముక్క అనేది మెత్తబడిందా లేదా అనేది ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఇది చెక్ చేసుకొని మనం చూద్దాం.
అయిపోయిందండి. ఒక 90% ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి మిరపకాయ కూడా చూసారు కదా, నూనెలో మంచిగా వేగింది. ఈ పొడి అంతా కూడా వేసేసుకోవాలి దాంట్లో. ఇదంతా వేసుకొని కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది లోలో పెట్టేసేయాలి మొత్తం కూడా. ఇందులో మనకి senagapindi లో ఉన్న పచ్చితనం, పల్లీల్లో ఉన్న పచ్చితనం అంతా పోయే విధంగా లోలో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఎర్రగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. గుర్తుపెట్టుకోండి, senagapindi అనేది మంచిగా ఫ్రై అవ్వాలి, లేకపోతే ఆ స్మెల్ బాగుండదు. సూపర్ టేస్టీగా ఉండే potato fry.